స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అనుదినము వాగ్దానాలను వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ నెమలి షాలెము సంఘపక్షముగా శుభాలు వందనాలు తెలియపరుస్తున్నా. దేవుని బిడలారా, గడిచినటువంటి రాత్రి శనివారము ఆల్ నైట్ ప్రేయర్లో దేవునితో గడిపిన ప్రతి బిడ్డను బట్టి ప్రభువును స్తుతిస్తున్నాం. ఈరోజు ప్రభు బలలో, ఈ మూడవ ఆదివారం ప్రభు బలలో మనం పాలు పంపులు పొందవలసిన వారమైనాం. గడిచిన రాత్రి రాలేకపోయిన బిడ్డలు, ఈ ఉదయకాలంలో ఈ మాటలు వింటున్న బిడ్డలారా, దయచేసి ప్రభు బలలో ప్రతి వారిని కూడా మానక పాలు పొందవాలని మనవి చేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయకాల సమయంలో ఒక చక్కని మాట మీతో మాట్లాడడానికి ప్రభు ఆశపడుతున్నారు. అది యెహెజ్కేలు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో దేవుడు మాట్లాడుతూ అంటాడు, దీవెనకరమగు వర్షాన్ని కురిపిస్తాను అని మాట్లాడుతూ వచ్చాడు. ఆ చివరి మాటలో ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు దీవెనకరమగు వర్షములు కురిపిస్తా అని మాట్లాడుతూ వచ్చారు కదా. అంటాడు, ఋతువుల ప్రకారం వర్షాలు కురిపిస్తా అని మాట్లాడుతూ వచ్చాడు దేవుడు. నిజమే దేవుని బిడ్డలారా, ఈ జూన్ మాసంలో మరి వర్షాకాలం, వర్షాలు ప్రారంభమవుతున్నాయి. దేవుని బిడ్డలారా, వ్యవసాయదారుడు భూమిలో విత్తనము వెదజల్లి అది ఫలించాలంటే, పంట పండాలంటే, చేతికి రావాలంటే కావలసింది ప్రాముఖ్యమైంది ఆకాశము నుండి వర్షము కావలసినటువంటిది. కనుక అయితే ఏం చెబుతుందంటే, ఆకాశము తట్టు, బైబిల్ భక్తుడు అంటాడు, ఆకాశము తట్టు కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును అంటే భూమి ఆకాశములను సృజించిన యెహోవా వలననే మనకు సహాయం అని మాట్లాడుతూ వచ్చాడు. గనుక ఆ విధంగా ఆకాశము నుంచి దేవుడు తన వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారమైనటువంటి దీవెనలు కుమ్మరించాలంటే వర్షాలు కావాలి. ఆ వర్షము పడిన పిమ్మట ప్రతి పంటకు కూడా వర్షం అవసరం కదా. ఏ పంట ఒకవేళ ప్రతి విధమైన పంటలకు వర్షం అవసరం కనుక అయితే ఋతువుల ప్రకారంగా వర్షాలు దేవుడు కురిపిస్తానంటున్నాడు. ఆయన నమ్మినటువంటి బిడ్డలను తలగా ఉంచుతానంటున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, ఏ దీవెన నీకు కొరత అయినదో కొదువైనదో అట్టి దీవెన కలుగు చేయడానికే, దీవెన కరమగు వర్షాలు కురిపించడానికే దేవుడు ఈ ఉదయకాలపు వేళ నీతో మాట్లాడుతున్నాడు. అంటాడు యోవేలు గ్రంథంలో కూడా చక్కని మాటలు దేవుడు ఏమని సెలవిచ్చాడంటే, ఇదిగో తొలకరి వర్షాన్ని కడవరి వర్షాన్ని కురిపిస్తాను, కొట్లతో మీ ధాన్యమును కొట్లలో నింపుతాను అని దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. గనుక దేవుని బిడ్డలారా, ప్రతి ఆ దీవెన, ప్రతి ఆశీర్వాదం దేవుడు అనుగ్రహించాడు. ఎండిన భూమి నెరల విడిచినట్లుగా యేసయ్య కోసం నువ్వు ఎదురు చూస్తున్నట్లయితే ఇదిగో దేవుడి ఉదయకాలపు వేళ నీతో మాట్లాడుతున్నాడు. నీ హృదయం దేవుని కోసం ఆశ కలిగి తృష్ణ కలిగి ఉన్నట్లయితే నీ ఆ దీవెనలు ఖచ్చితంగా ఉదయకాలపు వేళలో దేవుడు అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడవైన తండ్రి, మీకు వందనాలు. ఉదయకాలపు వేళలో బిడ్డలు నీ మాటలు వింటూ ఉండగా దీవెనకరమగు మాటలు బిడ్డలకు దయచేసి ప్రతి మాట దీవెనకరముగా మలుచుదురుగాక. దేవా, మీకు వందనాలు. ప్రతి విషయాలను కూడా బిడ్డలను దీవించండి, మీరు ఆశీర్వదించండి. మీ నామానికి మహిమ తెచ్చుకొని కోరుకుంటూ యేసయ్య పేరట వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికి కూడా ప్రభునామములో వందనాలు.